ఫై తి ஆ 20 ஆ 330 வீலுக்கு சொந்தம் 500 500 20 30 40 50 60 70 80 85 90 95 600 600 600 610 610 610 620 620 620 620 620 620 110 இருக்குதா 620 और 120 મો અરવ ત્રી સિક્ષ્ટી હા વન સેવન્ટી ફાઈવ બાકસાઈ ఐదు వందల యాభై ఫైవ్ ఫిఫ్టీ యాభై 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 ఆరు ఆరులో ఐదు అరవై డెబ్భై ఎనభై తొంభై ఆరు వందల ఆరు వందల ఆరు వందల ఆరు పది ఆరు ఇరవై ఆరు ఇరవై ఆరు ముప్పై ఆరు ముప్పై ఆరు నలభై ఆరు నలభై ఆరు నలభై ఆరు నలభై ఆరు నలభై ఎనిమిది